హాయ్ ఎవ్రీవన్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మళ్ళొక్క మన స్టైల్లో బెండకాయ పులుసు అయితే చూపిస్తున్నాను, చూసాను. నేనైతే ఒక పావు కిలో కంటే కొంచెం ఎక్కువ బెండకాయలు తీసుకున్నాను. ఇవైతే నేనైతే ఒక టూ త్రీ టైమ్స్ అయితే కడిగాను. కడిగేసి అయితే మనమైతే పులుసు కోసం ఎంత సైజు కావాలో అంత సైజు అయితే కట్ చేసుకుందాం. ఈ రకంగా బెండకాయ పులుసు చేసుకున్నారంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎంత సింపుల్ ప్రాసెస్ అంటే అంత సింపుల్ ప్రాసెస్లో చూపిస్తాను. కరెక్ట్ ఒక టెన్ మినిట్స్లో అయితే మనకైతే బెండకాయ పులుసు అయితే అయిపోతుంది. ఒక్కసారి అయితే నేను చెప్పిన విధంగా అయితే ట్రై చేయండి. ఎవరైనా ఇప్పటి వరకు కొత్తగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. ఇప్పటికీ సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ అయితే thank you so much. Me support అయితే ఎప్పుడు ఇలానే ఉండాలనుకో. ఇప్పుడైతే మనం అయితే ప్రాసెస్ అయితే చూద్దాం, చూసేయండి. నేను ఇక్కడైతే మనకు కావాల్సిన సైజులో అయితే బెండకాయ అయితే కట్ చేసుకుంటున్నానండి. అస్సలు ముదరలేదు బెండకాయ అయితే, చాలా అంటే చాలా లాతగా ఉన్నాయి. మనకి ఏ సైజు కావాలి అంటే ఎట్లా తినగలుగుతామో ఆ సైజులో బెండకాయలు అయితే కట్ చేసేసుకోవాలి. ఇక్కడనైతే నేనైతే కట్ చేస్తున్నాను. బెండకాయ, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అయితే కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. అప్పుడైతే వాయిస్ ఇచ్చి మర్చిపోయాను, అందుకే తర్వాత ఇచ్చేస్తున్నాను.
ఇదిగోండి బెండకాయ పులుసులోకి అయితే బెండకాయలు అయితే కట్ చేసుకున్నాను. ఇంత సైజులో సరిపోతాయి. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోండి. మా ఇంట్లో ఇంత సైజులోనే తింటారు. ఇక్కడ మనకు పులుసులోకి ఎప్పుడైనా ఉల్లిగడ్డ అనేది ఇట్లా దొడ్డు కోసుకోవాలండి, చాలా బాగుంటుంది. నేను ఒకటే ఉల్లిగడ్డ కోసేసుకున్నాను, కొంచెం ఉల్లిగడ్డ నేను తక్కువ వేస్తాను. పులుసులోకి ఉల్లిగడ్డ ఇలా కోసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా పులుసులోకి ఒక రెండు పచ్చిమిర్చి వేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇవైతే నేను కట్ చేసి పెట్టేసుకున్నాను. ప్రాసెస్ అయితే చూపిస్తా చూడండి. చింతపండు అయితే కొంచెం నిమ్మకాయ సైజ్ అంటే చింతపండు అయితే తీసుకుని అయితే నానబెట్టేసుకున్నాను. ఎందుకంటే మనం ఇదంతా ప్రాసెస్ చేసే అంతలో చింతపండు అయితే నానిపోతుంది. ఇప్పుడైతే నేనైతే చింతపండు అయితే నానబెట్టేసుకున్నాను. ఫస్ట్ అయితే ఒక గిన్నె పెట్టుకోండి. ఇలాంటి గిన్నె అయితే పులుసులలోకి చాలా బాగుంటుంది. ఒక గిన్నె పెట్టుకొని ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకోండి. మంచి ఆయిల్ అయితే హీట్ కావాలి. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు జీలకర్ర, ఆవాలు, అట్లనే ఉల్లిగడ్డ. ఇప్పుడైతే ఇవైతే మంచిగా మగ్గించుకుందాం. అలా కొంచెం దేనికి దానికి విడిపోయి అయితే కొంచెం ఉన్నాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనం బెండకాయ ముక్కలు అయితే వేసుకుందాం. బెండకాయలు అయితే చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. బెండకాయ ముక్కలు అయితే అన్నీ వేసేసుకుందాం. ఇప్పుడు బెండకాయ ముక్కలు అన్నీ వేసేసుకున్నాక ఇందులోకి అయితే పసుపు, సరిపడా పసుపు వేసుకుందాం. తర్వాత ఒక హాఫ్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఇప్పుడు ఇవన్నిటిని మంచిగా మనం కలిపేసుకుందాం. ఇలా అంటే బెండకాయ ముక్కలు ఇరిగిపోకుండా మంచిగా అన్నీ పడతాయండి. ఇలా ఊపండి. చూసారా, ఇప్పుడైతే మొత్తం కలిసిపోయింది. అలా ఊపుకుంటే మూత పెట్టేసుకుందాం. ఒక టూ మినిట్స్ అయితే సిమ్లో పెట్టేసుకున్నాక తర్వాత మళ్ళీ ఏం చేయాలో చూపిస్తా. ఇది కొంచెం మగ్గిపోయింది కదా, ఇప్పుడు ఒక చిన్న సైజు టమాటో వేసుకుందాం. ఇట్లా చాలా బాగుంటుంది ఇట్లా టమాటో వేసుకుంటే. ఇందులోకి కారం, ఇది పట్టించిన కారం అండి, చాలా కారం ఉంది. నేను ఒక టూ స్పూన్స్ వేసుకున్నాను. సరిపడా ఉప్పు, కొంచెం గరం మసాలా, ఇవన్నీ వేసుకొని మళ్ళీ ఒక్కసారి సేమ్ ప్రాసెస్. మనం గంట పెట్టద్దండి, గంట పెడితే బెండకాయ ముక్కలు అనేది మొత్తం ఇరిగిపోతాయి. కొంచెం మగ్గినాయి. ఇప్పుడు ఇందులోకి మనం నానబెట్టుకొని పిసికేసుకున్న చింతపండు రసం అయితే పోద్దాం. కొంచెం పతలానే ఉండాలి చింతపండు రసం అనేది, మనకు మసిలిన కొద్దీ చిక్కగా అయిపోతుంది. ఇంత సరిపోతుంది రసం అనేది. ఇప్పుడు మనం దీన్ని అయితే మంచిగా మసిలించుకుందాం. చూసారా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఇలా మసిలినప్పుడు మనము ఒక రెండు పచ్చిమిర్చి కట్ చేసుకున్నాం కదా, ఈ పచ్చిమిర్చి వేసుకోండి. ఇలా వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే కొత్తిమీరను కరివేపాకు, కరివేపాకు కూడా ఎంత వేసుకుంటే అంత బాగుంటుందండి. సాంబార్లోకైనా ఇలాంటి పులుసులోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారా ఎంత మంచిగా కనిపిస్తుందో. మనకు మసిలింది కదా, నువ్వుల పొడిను పల్లీల పొడి వేసుకోండి. వేసుకొని ఒక్కసారి కలిపేసుకోండి. ఒక స్పూన్ షుగర్, తీయగా ఏముండదండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇప్పుడైతే ఇదైతే బెండకాయ పులుసు అయితే చిక్కగా అయ్యే వరకు అయితే మసులు పెట్టుకోవాలి. చూడండి, బెండకాయ పులుసు అయితే ఆల్మోస్ట్ మనకు అయిపోయింది. చూసారా, మనం ఎంత పలసగా పోసుకున్నామో అంత చిక్కగా అయిపోయింది. ఇలా సరిపోతుందండి. మనకు పులుసులో కొంచెం పతలా ఉన్నప్పుడే బంద్ చేసుకోవాలి, ఎందుకనంటే లాస్ట్కి ఇంకిపోతుంది. మనకైతే ఆల్మోస్ట్ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో, స్మెల్ మాత్రం సూపర్గా ఉంది. పిల్లలైతే మమ్మీ అది ఏంటి ఏంటి అని అడుగుతుర్రు. చూసారా, మనమైతే బంద్ చేసుకుందాం, సరిపోతుంది ఇంత అయితే.